హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా ఇంటి వినాయకచవితి పండుగ ఎలా చేసుకున్నాను చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కడిగి ముగ్గులు వేసుకుని, పీటకు పసుపు రాసుకుని, బొట్లు పెట్టుకుని, పీట మీద తమలపాకులు ఈ విధంగా పరుచుకుని వినాయకుడిని పెట్టుకోవాలి. వినాయకుడిని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పువ్వులతో డెకరేషన్ చేసుకోవాలి. వినాయకుడికి మన దేవుడి ఫోటోలన్నిటికీ ఫ్లవర్స్ పెట్టుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా రెడీ చేశానో. పసుపు ముద్దతో కూడా వినాయకుడిని రెడీ చేసేసుకుని ఈ విధంగా బొట్టు పెట్టుకున్నాం. పళ్ళు పూలు మంచిగా పెట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మాకు పాలీలు ఉన్నాయండి, పాలీలు కూడా కట్టుకున్నాము. చాలా బాగా కట్టాము. ఫ్రూట్స్ అన్నిటితో మంచిగా రెడీ చేసామండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రసాదాలు అయితే కుడుములు, పాల తాలికలు, చలిమిడి, పెసరపప్పు రెడీ చేసి వినాయకుడికి సమర్పించామండి. ప్లీజ్ మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాడో వినాయకుడు. పాలీలు కూడా ఎంత బాగా కట్టామో చూసారా. వినాయకుడికి హారతి కూడా ఇచ్చేసానండి. ప్లీజ్ మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారు కదండి, ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you so much all.